అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మనతో ఇవాళ స్టూడియోలో షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
కృష్ణా రివర్ ఏదైతే కృష్ణా జిల్లాలని మనం పిలుచుకుంటూ ఉంటాం వాడుక భాషలో, మహారాష్ట్రలో మొదలయ్యి కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, తర్వాత ఏపీకి ఎంటర్ అవుతుంది. వాటిల్లో సింహభాగము తెలంగాణలో పారుతుంది. అంటే కృష్ణా రివర్కి సంబంధించి పరివాహక ప్రాంతం తెలంగాణకు ఎక్కువ ఉంది. ఏదైతే ఎండాకాలం వస్తుందో ఈ ఎండాకాలం సమయానికి అందరికీ దాహర్తి కోసం నీళ్ల గురించి గొడవలు అవుతాయని మనం శతాబ్దాలుగా చూస్తూనే ఉన్నాం. కానీ మన ఏపీ తెలంగాణ విషయం వరకు వస్తే సమ్మర్ కన్నా వచ్చిన టైంలో ఫుల్ పాలిటిక్స్ నడుస్తూ ఉంటాయి. నిన్నటికి నిన్న ఒక ప్రకటన చూసాం, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్. ఆ యొక్క ట్రిబ్యునల్ ఏమని వ్యాఖ్యానించిందంటే 70% తెలంగాణకి మాత్రమే చెందుతుంది కృష్ణా జిల్లాలో అని వ్యాఖ్యానించింది. అసలు ఈ క్లమ్సీగా ఈ డౌట్స్ని ఏ విధంగా మీరు విశ్లేషిస్తారు?
ముందుగా మీరు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కమిటీ ఏదైతే అన్నారో అది చెప్పలేదండి.
ఓకే,
దాని తర్వాత ముఖ్యంగా ఈ మధ్యకాలంలో కృష్ణా జిల్లాల వివాదము, ఇప్పుడు గోదావరి పోలవరం నుంచి బనకచర్ల అనుసంధానం ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన నాటి రోజు నుంచి డైరెక్ట్గా గోదావరి బేసిన్లో వాటర్లతో ప్రాబ్లమ్స్ తేకోకుండా డిప్లొమాటిక్గా కృష్ణా జలాల వివాదము ప్రతి సంవత్సరము, ప్రతి ఎలక్షన్కి ప్రతి సంవత్సరము ఇదొక కాంట్రవర్సీగా రాజకీయ నాయకులు చేసేటువంటి ఒక దరిద్రమైనటువంటి పనిగా మనం అభివర్ణించవచ్చు. నిజంగా తెలంగాణ రాష్ట్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందండి? దాదాపు 11 సంవత్సరాలు పైమాటే, 11 సంవత్సరాలు. మరి 11 ఏళ్లలో రానటువంటి ఇబ్బంది ఈరోజు కృష్ణా జలాల గురించి ఎందుకు ఇబ్బంది పడుతున్నారు తెలంగాణ వాళ్ళు అని చెప్పేసి చాలామంది రాజకీయ మేధావులు, ఆ యొక్క నీళ్లకు సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ కానీ అడుగుతూ ఉన్నారు. అయ్యా, గతంలో దీని మీద కేంద్ర ప్రభుత్వము 2 కమిటీలు నియమించింది. ఒకటి బచావత్ ట్రిబ్యునల్ అవార్డు అని చెప్పేసి బీటీఏ అని చెప్పేసి, రెండోది బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అని చెప్పేసి ఇది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. మరి బ్రిటిష్ కాలంలో నిర్మించినటువంటి ప్రాజెక్ట్స్ ఏంటండి? శ్రీశైలము, నా కేసీ కెనాలు, ఆల్మోస్ట్ ఆల్ రాయలసీమకు సంబంధించిన ప్రాజెక్టులన్నీ చాలా సింహభాగము బ్రిటిష్ వాళ్ళే నిర్మించినటువంటి ఆ ప్రాజెక్ట్స్. మరి 1850 సంవత్సరం కాటి నుంచి, అంటే ఇప్పుడు దాదాపు 150 నుంచి 160 సంవత్సరాలు. మరి వీళ్ళేమంటున్నారు, పరీవాహక ప్రాంతాన్ని బట్టి జలాలు కేటాయించాలని చెప్పేసి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పిచ్చింది అనేది ఒక అసత్య ప్రచారాన్ని చూపిస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. అసలు బచావత్ ట్రిబ్యునల్ అవార్డు ఏం చెప్పింది, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏం చెప్పింది అంటే 2013లోనే బచావత్ ట్రిబ్యునల్ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ ఇచ్చిన నివేదికను మేము తప్పు పట్టట్లేదు, మిగులు జలాలకు సంబంధించి మాత్రమే ఇంత భాగము తెలంగాణకు, ఇంత భాగము ఏపీకి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగా విభజిత ఆంధ్రప్రదేశ్ అంటే పునర్విభజన చట్టం ప్రకారము 2014 ఏదైతే ఉమ్మడి అవిభక్త ఆంధ్రప్రదేశ్ని విభజించారో ఆనాడే 811 టీఎంసీలు నీళ్లు కృష్ణా జలాలు అనుకుంటే మ్యాక్సిమం కృష్ణా జలాల్లో వరద అనేది ఫ్లో అనేది ఒక నెల ఉంటుందండి. ఆ నెల ఉంటుందో, ఒకసారి 15 రోజులే ఉంటుందో, ఒకసారి 10 రోజులు ఉంటుంది, ఒకసారి నెల ఉంటుంది. మరి ఇటువంటి సమయంలో 15 రోజులు నెల రోజుల్లోనే రాయలసీమకి లిఫ్ట్ ఎలా చేయాలి నీళ్లు? మరి ఆ రకంగా చూసుకున్నట్లయితే ఈరోజు శ్రీశైలం ప్రాజెక్టు ఏదైతే వాటర్ అంత స్టోరేజ్ ఉందో ఆ భూములన్నీ ఆంధ్ర భూభాగమే, డ్యామ్ ఒకటి తెలంగాణ భూభాగంలో ఉంది. మరి దాని కింద ఉన్నటువంటి మిగతా ఏదైతే స్టోరేజ్ ఉందో వాటర్ స్టోరేజ్ అంతా ఆంధ్ర భూభాగమే. మరి ఆ లెక్క ప్రకారము నీళ్ళన్నీ మహారాష్ట్రంలో ఉన్నాయి, డ్యామ్ గేట్ ఒకటి తెలంగాణలో ఉందని చెప్పేసి తెలంగాణకు నీళ్లు మేము ఇవ్వమని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ అంటా ఉందా? లేదు. మరి నిజంగా చాలామంది రాజకీయ మేధావులు అంటే దీన్ని కేవలం జల వివాదాన్ని, ఇంకా వేసవికాలం వస్తూ ఉంది కాబట్టి ఇది పీక్స్కి తీసుకోవడానికి ఇటు ప్రతిపక్ష పార్టీలకు ఇది ఒక ఆయుధంగా మారనుంది నేపథ్యంలో భాగంగా వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? మరి వీళ్ళు చెప్పినటువంటి వాదనల ప్రకారము what if Maharashtra claims that it has the receive the maximum share of water because of Krishna river's birth is in Maharashtra?
Okay
నేను క్వశ్చన్ మార్క్ పెడుతున్నాను దీనికి. What if Karnataka claims that the largest ఏదైతే share of water because of the catchment area, అంటే ఏంది పరివాహక ప్రాంతం.
ఓకే.
మరి మహారాష్ట్ర పుట్టినదే కృష్ణానది మహారాష్ట్రంలోనూ, మీకెందుకు ఇస్తామని చెప్పేసి మహారాష్ట్ర అని అంటే, గతంలో ఇదే ఎస్ఎం కృష్ణ గారు ఆల్మట్టి డ్యాము అన్ని మీటర్లు పెంచితే ఆ రోజు అవిభక్త ఆంధ్రప్రదేశ్లో చాలా జరిగాయా లేదండి?
అవునండి.
నీళ్ళు అక్కడ పెంచితే రాయలసీమ ఎడారిగా మారిపోతుంది, ఇటు దక్షిణ తెలంగాణ ఎడారిగా మారిపోతుంది అని చెప్పేసి ఆ రోజుల్లో ఉద్యమాలు చేయడం మాట వాస్తవమా కాదు? ఎవరు చేసినది?
బాబు గారు
చంద్రబాబు నాయుడు గారే చేశారు.
18 రోజులు అక్కడే ఉండి వచ్చారు కదండి ఆ టైంలో.
మరి అంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది కూడా వద్దండి, అంతర్జాతీయ నీటి చట్టాలు ఏం చెప్తా ఉన్నాయి? మరి బచావత్ ట్రిబ్యునల్ కమిటీ దేని ఆధారంగా ఆ రోజుల్లో ఇంత ఏపీకి ఇంత తెలంగాణకు అని చెప్పింది? అంతర్జాతీయ నీటి చట్టాలను కూడా పరిగణలోకి తీసుకొని మొత్తం అన్ని ఆధారంగా బ్రిటిష్ పరిపాలనా కాలంలో నిర్మించినటువంటి గతంలో ఏదైతే ప్రాజెక్టులు కట్టారో వాటి ద్వారా ఉపయోగించిన నీళ్లు కాకోకుండా కొత్తగా నిర్మించినటువంటి వాటిపై ఇప్పుడు దీంట్లో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉందా, రాజశేఖర రెడ్డి గారి పాత్ర ఉందా, కిరణ్ కుమార్ రెడ్డి గారి పాత్ర ఉందా? ఎప్పటి నుంచి మాట్లాడుకోవాలి? ఇప్పుడు ఇది మాట్లాడుకోవాలి అంటే బ్రిటిష్ కాలం 1850 సంవత్సరం నుంచి మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి.
ఓకే.
మరి ఇప్పుడు తెలంగాణకి ఎవరు అన్యాయం చేశారు? గ్రావిటీ ద్వారా ఎక్కడైతే వాటర్ ఇవ్వగలుగుతామో ఫస్ట్ ఎవరైనా డ్యాములు కానీ రిజర్వాయర్లు కానీ ఏ విధంగా డిజైన్ చేస్తారండి? ఎక్కడ స్టోరేజ్ ఉంది, మనకి ఎక్కడ తక్కువ బడ్జెట్ తక్కువ అవసరం అవుతుంది, అదేవిధంగా గ్రావిటీతో ఏ విధంగా మ్యాక్సిమం మనం నీరు ఇవ్వచ్చు అనేది ఫస్ట్ క్రైటీరియా తీసుకొని చేస్తారు. ఈరోజు పరివాహక ప్రాంతము తెలంగాణలో 70% ఉంది, అవిభక్త ఆంధ్రప్రదేశ్లో 70% నది అనేది ప్రవహిస్తుంది, 30% మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలము, నాగార్జున సాగర్, ప్రకాశం బ్యారేజ్ 3 ఉన్నాయి, తెలంగాణకి ఏముంది, జూరాల ఒకటే కదా అని చెప్పేసి కూడా అంటా ఉన్నారు.
ఇది ముఖ్యమంత్రులు చేసినటువంటి తప్పు కాదే. ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు నిర్మించిన వాళ్ళని అడగాలి మీరు. అంటే స్వాతంత్రం రాకముందు, ఇంకా పార్టీలు పుట్టకముందు, కాంగ్రెస్ పార్టీ పుట్టకముందు కూడా ఇది జరిగిందండి. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? మరి ఇప్పుడు డానుబే రివర్ అని ఒకటి ఉందండి యూరప్లో. దాదాపు ఇది 10 కంట్రీల ద్వారా పోతుంది, 10 దేశాల ద్వారా పోతుంది ఈ నది. మరి అదేవిధంగా రెయిన్ రివర్, అది కూడా 6 దేశాల ద్వారా పోతుంది. మరి ఎక్కడైనా యెట్ we have not, ఈ రోజు కూడా మనము ఎక్కడైనా డిస్ప్యూట్స్కు సంబంధించినటువంటి సమస్యలు ఎక్కడైనా నెలకొన్నాయి ఆ దేశాల్లో, డానుబే రివర్ కానీ రెయిన్ రివర్ కానీ? మరి అంతర్జాతీయ నీటి చట్టాలు ఇవన్నీ పరిగణనలు తీసుకొని పెద్ద పెద్ద ఎక్స్పర్ట్స్ కూర్చొని కేంద్ర ప్రభుత్వము, ఇటు ట్రిబ్యునల్స్, పెద్ద పెద్ద రాజకీయ మేధావులు అందరూ కూర్చొని పరిష్కరించి బ్రిజేష్ ట్రిబ్యునల్ అవార్డు అని చెప్పేసి ఇచ్చిన తర్వాత కూడా ఈరోజు ఇలా మాట్లాడడం అనేది హాస్యాస్పదంగా ఉంది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఇదే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏం చెప్పిందండి? 2013లోనే మేము బచావత్ ట్రిబ్యునల్ కమిటీ ఏదైతే ఇచ్చిందో దాన్ని మేము ఎటువంటి పరిస్థితుల్లో అంటే ఒప్పుకుంటున్నాము, మిగులు జలాలకు సంబంధించి మాత్రమే ఇటు తెలంగాణకి ఇటు ఆంధ్రాకి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంత క్లియర్గా ఉన్నా కూడా ఈరోజు రండి డిబేట్కి, ఆధారాలతో మేము ముందొస్తాం. బచావత్ ట్రిబ్యునల్ కమిటీ ఎవరు వేశారు? బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఎవరు వేశారు? ఈరోజు మీ రాజకీయ స్థానిక సంస్థల ఎన్నికల కోసము తెలంగాణ ప్రజలు ఉద్యమిస్తారు. కానీ ఎప్పుడు తెలంగాణ విభజించి ఈరోజు 11 సంవత్సరాలు అయిందండి. 11 సంవత్సరాల తర్వాత ఈరోజు కృష్ణా జిల్లాలకు సంబంధించి ఎందుకు వివాదం వస్తూ ఉంది నేను అడుగుతా ఉన్నా.
ఇప్పుడు ఇండియాకి పాకిస్తాన్కి మధ్య కూడా ఇండస్ రివర్ కావచ్చు, సింధు రివర్ కావచ్చు, ఇండియా ద్వారా పాస్ అయి వెళ్తుంది. అంటే హిమాలయాస్లో పుట్టి పాకిస్తాన్కి వెళ్తుంది. మనం కూడా అక్కడ డ్యాములు కట్టి పాకిస్తాన్కి వాటర్ ఫ్లో పోకుండా మనం ఇక్కడ ఆపుకుని ఆ నీటిని నిల్వలు చేసే హక్కు కూడా మన దగ్గర లేదు అంతర్జాతీయ.
నేను అదే అంటున్నానండి, చాలామంది ఏదో తెలంగాణకు ఆంధ్ర వాళ్ళు అన్యాయం చేశారు, ఆంధ్ర ముఖ్యమంత్రులు ఇక్కడ పరిపాలన చేసేదో అన్యాయం చేశారు. మరి ఈరోజు తెలంగాణ ధనిక రాష్ట్రం అని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారే చెప్పారు, ధనిక రాష్ట్రం అని. ఈరోజు మళ్ళీ అదే తెలంగాణకు సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు, 7 లక్షల కోట్లు 8 లక్షల కోట్లు అప్పులు చేశారని చెప్పి ఆయన ప్రకటిస్తున్నారు. మీరు మీరు కొట్టుకుంటా ప్రజలు ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణ ప్రజలని గందరగోళానికి గురి చేస్తూ ప్రతిసారి మీరు చెప్పిన మాటలను ఒక ఎమోషనల్గా మార్చి, ఒక సెంటిమెంట్గా మార్చి తెలంగాణ ప్రజలను ఉద్యమాలకు అంటే ఉద్యమాలలో పాల్గొనే విధంగా చేసి వాళ్ళను సమిధులుగా చేస్తున్నారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఎక్కడ ఏ సమస్య ఉందండి తెలంగాణలో? 11 సంవత్సరాలు కేసీఆర్ గారు 2014 నుంచి 2023 వరకు పరిపాలించారు, దాదాపు 9 సంవత్సరాలు. మరి బంగారు తెలంగాణ వచ్చినట్టే కదా వాళ్ళు చెప్పిన మాట ప్రకారము, ఇంకెక్కడ సమస్య ఉంది? ఇప్పుడు మహాప్రభు మేము పోలవరం నీళ్లు బనకచర్ల అనుసంధానం ద్వారా శ్రీశైలంలో నీళ్లు ఉంచితే గోదావరి నీళ్లు తెచ్చి ఆ కృష్ణా జలాలు ఏవైతే ఉంటాయో శ్రీశైలంలో కానీ నాగార్జున సాగర్లో కానీ మీరు కూడా 20 నుంచి 30 టీఎంసీలు నీళ్లు వాడుకోవచ్చు.
వితౌట్ జీరో ఇన్వెస్ట్మెంట్ అని కూడా చెప్పడం జరిగింది.
మొత్తం ఇన్వెస్ట్మెంట్ మొత్తం ఏపీది అవుతుంది.
ఏపీది ఇన్వెస్ట్మెంట్, పవర్ ఏపీది. హ్యాపీగా మీరు ఆ జలాలు ఏవైతే ఎక్కువ వస్తాయో అవి కూడా మీరు వాడుకునే ఫెసిలిటీ ఉంటుంది కదా, దాని ద్వారా పవర్ జనరేట్ అవుతుంది. దక్షిణ తెలంగాణ ఏదైతే నల్గొండ, మహబూబ్ నగర్ ఇవన్నీ ఉన్నాయో రాయలసీమకు ఆనుకున్నటువంటి జిల్లాలు సస్యశ్యామలం అవుతాయా కాదా? ఈ రోజు కాళేశ్వరం ఎత్తిపోత పథకం శ్రీశైలం ద్వారా టన్నెల్ ద్వారా పై వరకు నీళ్లు తీసుకొని పోయి పై నుంచి లిఫ్ట్ చేసుకుంటే కిందికి వదులుకుంటా రావాలి. ఈ రోజు తెలంగాణ భూభాగం పరిస్థితి ఏంటంటే గ్రావిటీతో నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఎక్కడా లేదు. కాబట్టి కాళేశ్వరం ఎత్తిపోతల పథకం 1,00,000 కోట్లతో నిర్మించి చేసినది ఎందుకండి? ఇవన్నీ ఏమీ తెలియకోకుండా మాట్లాడడం అనేది తెలంగాణ ఆంధ్ర అనేది అన్నదమ్ముల్లాగా ఉన్నారు. కేవలం రాజకీయ నాయకుల యొక్క స్వార్థం కోసము, రాజకీయ నాయకులు తమ ఉనికిని ప్రాబల్యం ప్రజలలో ఉంచడం కోసం మేము అప్పుడప్పుడు పుట్టలో పాము పాలు తాగుతూ ఉంటాదన్నట్టు రాజకీయ నాయకులు ప్రతి ఒక్కసారి ఈ జల వివాదాన్ని ముందు తేవడం అనేది ఒక పరిపాటిగా మారిపోయిందని నేను స్పష్టంగా చెప్తున్నాను.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలండి.
నమస్తే.